ఓం నమ శివాయ. భక్తులారా, ఈరోజు మీకు నేను శ్రీ నాగేశ్వర స్వామి పంచలింగేశ్వర స్వామి ఆలయం ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్నటువంటి ఈ ప్రముఖమైనటువంటి బేగూరులో ఉన్నటువంటి క్షేత్రం చూపిస్తూ ఓంకారం గురించి మనం కూలంకుషంగా తెలుసుకుందాం రండి. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఓం అనేది చాలా శక్తివంతమైనటువంటి పదం. ఆ పదం గురించి మనం తెలుసుకుందాం రండి. ఓం నమ శివాయ అంటూ మనం ప్రారంభించాం రండి. విశ్వంలో ఉద్భవించినటువంటి మొదటి ధ్వనిని ఓంకారం అంటారని మనకు పెద్దలు చెప్పడం ద్వారా తెలిసింది. అంతేకాకుండా పవిత్రమైనటువంటి చిహ్నంగా, సింబల్గా వివిధ భాషలకు సంబంధించిన వారు వారి వారికి అనుకూలంగా ఈ ఓంకారాన్ని లిఖిస్తూ ఉంటారు. అది మీరు గమనించాలి. చాలా పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ ఓంకారం గురించి, ఓం గురించి మనం తెలుసుకుందాము. ముఖ్యంగా మీకు చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, ఓం అనేది ఏ మతానికి సంబంధించినది కాదు. అన్ని మతాల సారం ఓంకారంలో ఉంటుంది. ఈ విశ్వం అంతటిలోనూ ఓంకారం ఉంటుందని, ఓంకారం అనేది ధ్వనిస్తుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే పవిత్రమైనటువంటి ఈ చిహ్నం ధ్వని మంత్రంగా ప్రాముఖ్యవంతమైన సంతరించినట్టు విషయం మీకు తెలియజేయడం జరుగుతుంది. అకార ఉకార మకార శబ్దాలతో ఓంకారం ఏర్పడిందని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. మీకు చెప్పాలంటే ముఖ్యంగా యోగా ధ్యానం చేసేటప్పుడు ఓంకారాన్ని మహామునులు, ఋషులు, మనలో చాలామంది నిశ్శబ్దాన్ని కోరుకునేవారు ఈ ఓంకారాన్ని జపిస్తూ ఉంటారు. అది ఎంతైనా అవసరం. మెడిటేషన్ కూడా చాలా యూజ్ అవుతుంది. అయితే మౌనంగా కూర్చుని భగవంతుణ్ణి స్మరించుకుంటూ మనం ఈ మంత్రాన్ని పఠిస్తాము. అయితే ఈ ప్రపంచమంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి అభ్యాసాలలో ఓంకారాన్ని వాడడం అనేది జరుగుతుంది. అది పరిపాటి. అయితే ఓంకారం జపించడం వల్ల మనకు మనసుకి ఏ రకమైనటువంటి మేలు కలుగుతుంది, ఆ తదితర విషయాలు, ఓం జపించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, అనునిత్యం మనకి ఏ రకమైనటువంటి మార్పులు, మన శరీరంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితి లేనటువంటి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఓంకారాన్ని జపించాలని మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మీకు నేను పరమేశ్వరుడు ముందుగా చెప్పినట్టు బేగూర్ శ్రీ నాగేశ్వర స్వామి టెంపుల్ చూపించుకుంటూ ఇక్కడ తిలకించుకుంటూ మీకు ఓంకారం గురించి వివరించడం జరుగుతుంది. రండి, మన ఓంకారం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మీ అందరికీ చెప్పినట్లు నిత్యం జపిస్తూ ఉండడం వల్ల మనలో ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందో నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోయి చివరకు మీరు పరిపూర్ణమైనటువంటి జీవితమైనటువంటి విషయాన్ని మీరు గమనించడం జరుగుతుంది, పొందడం జరుగుతుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తం శరీరంలో ఉన్నటువంటి మనసు, ఆత్మని ఒకే చోట చేర్చే సంపూర్ణమైనటువంటి అనుభవం మీకు కలుగుతుందని, ఓం జపించే సమయంలో వచ్చే కంపనాల వల్ల నాడీ వ్యవస్థలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపుతుందని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఓం జపించడం వల్ల మనలో ఉన్నటువంటి అనేక రకాల ఆందోళనలు, చంచలత్వము, డిసప్పాయింట్మెంటు అన్నీ తగ్గి ప్రశాంతమైనటువంటి మనం జీవనాన్ని గడపడానికి ఓం అనేటువంటి శబ్దము లేదా ఈ పదము మనకు ఎంతో ఉపకారంగా ఉంటుందని, దీన్ని మనం ఎప్పుడైతే క్రమం తప్పకుండా జపించడం వల్ల స్వీయ అవగాహన అనేటువంటిది మనకు స్వీయ అంగీకారంతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి పరిస్థితిని మనము పొందడం జరుగుతుంది. అయితే ఈ ఓంకారం జపించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పాలంటే మీకు మరికొన్ని విశేషాలు మనం తెలుసుకుందాము. ఓం అన్నది మనం ఒక మంత్రంగానే కాకుండా మత సంబంధమైనదిగా చూడకుండా ఎప్పుడూ కూడా మనం ధ్యానంలో ఒక భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వేదాల్లో చెప్పినట్టు మనకు నిక్షిప్తమైనటువంటి ఈ ఓంకారనాదం మానవ ఆరోగ్యానికి ఎంతో ఉపకారంగా ఉంటుంది. అనేకమైనటువంటి రుగ్మతల నుంచి మనల్ని కాపాడడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే కొంతమంది ఉపవాస దీక్షలో కూడా ఆరోగ్యవంతంగా మనం చూస్తూ ఉంటాము. మహామునులు, ఋషులు వారు వాళ్ళు ఉపవాసం చేసినప్పటికీ ఎన్ని ఎన్ని రోజులు, ఎన్ని నెలల తరబడి వాళ్ళు ఉపవాసం చేసుకుంటూ ఈ ఓంకారాన్ని జపించుకుంటూ తలుచుకుంటూ వాళ్ళు వారి వారి తపస్సులో భాగంగా ఈ ఓంకారాన్ని ఒక మృత్యుంజయ జపం అని గమనిస్తూ చేస్తూ ఉంటారు. ఈ ఓంకారాన్ని మనం ఏ రకమైనటువంటి జపం చేయాలి అనే విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓంకారాన్ని మనం ఉచ్చరించడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఇప్పుడు మనం కూలంకుషంగా తెలుసుకుందాము రండి. అయితే మీ అందరికీ తెలుసు, ఓంకారం జపించినప్పుడు నాభిలోంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుడు ఆరోగ్యంగా పరిపూర్ణంగా ఉంటారని మనకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడైతే మనం ఒకసారి ఓంకారాన్ని బ్రీతింగ్ ద్వారా తీసుకుంటూ ఓంకారం పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి రక్తపోటుకు సంబంధించినటువంటి, బ్లడ్ ప్రెషర్ సంబంధించినటువంటి ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోవడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నారు. అయితే రక్త ప్రసరణ మనం సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యంగా మెరుగుపడుతుందని అనేటువంటి విషయం కూడా మీరు ఓంకారాన్ని ధ్యానం చేయడం ద్వారా మీరు మెరుగుపరుచుకోవచ్చని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ముఖ్యమైన విశేషాలన్నీ కూడా నేను వే వివిధ రకాలైనటువంటి పుస్తక పఠనం చేసి వాటన్నింటినీ సమ్మేళనం చేసి మీకు నేను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ క్లిప్ తయారు చేయడం జరిగింది. కనుక భక్తులారా, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ధ్యానం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎంతో కొంత మేలు కలుగుతుందని, ఎవరో ఒకళ్ళు ఈ వీడియోకి కనెక్ట్ అయ్యి వాళ్ళు కూడా ధ్యానం చేసి ఆరోగ్యంగా ఉంటారని ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకుంటూ టైంను వృధా చేయకుండా దైవ కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటా ఉన్నాను. ఎందుకంటే వేరే విషయాల్లో పాలు పంచుకోవడం వల్ల మనకి ఆశలు, దురాశలు, దుఃఖాలు తప్పించి వేరే రకమైనటువంటి ఏ లబ్ధి మన బాడీకి కానీ మన శరీరానికి కలగదు. అందుకే శివధ్యానం నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. మీరు నాకు ఎంకరేజ్ చేసుకుంటూ ఈ వీడియోని పూర్తిగా చూసి మరిన్ని పాత వీడియోలు కూడా మీరు చూసి నాకు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ఓంకారం గురించి చెప్పాలంటే ఊపిరితిత్తులు కూడా మనకి చాలా పని చేయడానికి బ్రీతింగ్ తీసుకుంటాం కాబట్టి ఓంకారంలో ఓ అనేటువంటి ఇక్కడ మీరు చూడండి పిక్చర్లో ఓంకారం మనం జపించడం జరిగింది. ఈ ఓంకారంలో మనం ఓం అని చెప్పినప్పుడు ఊపిరిని తీసుకుంటూ శ్వాసని నిదానంగా వదలాల్సి ఉంటుంది. అదే ఓంకారం మెడిటేషన్ అంటారు. అది మీరు ప్రయత్నం చేసి చూడండి. ఒక్క నెల పాటు మీరు మినిమం ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీలో ఒక మార్పు కనిపిస్తుంది. మీ ఆరోగ్యంలో సంపూర్ణంగా మీరు ఆరోగ్యవంతులై ఉండి కిడ్నీ సంబంధించినటువంటి, జీర్ణక్రియకు సంబంధించినటువంటి, థైరాయిడ్కి సంబంధించినటువంటి అన్ని రకాల రుగ్మతలు మీరు వాటి నుంచి దూరంగా రావడం, బయటపడడం అనేది జరుగుతుందని మీకు నేను తెలియజేస్తున్నాను. నేను ఈ కార్యక్రమాలన్నీ నేను చేసుకుంటూ నాలో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఆత్మను పొందడానికి కోసమని నేను శివుడి ధ్యానం చేసుకుంటూ వేరే విషయాలు పక్కన పెట్టి నేను ఈ కార్యక్రమాలన్నీ మీకు వివరించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు మీకు నేను ఓంకారంలో ఉన్నటువంటి అన్ని రకాల బెనిఫిట్స్ చెప్పాలనుకుంటున్నాను. సో భక్తులారా, మీ అందరికీ తెలుసు, అయితే మన మనసు శరీరాన్ని ఏకం చేసే మంత్రం ఈ ఒక్క ఓంకారాన్ని మాత్రమే ఉంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల దైవంలో అనేకమైనటువంటి మనకు జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. అది కాకుండా దైవంతో మనం మమేకం అవడమే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుందని ఈ వీడియో మీకు నేను చేయడం జరిగింది. ఇక్కడ మేము మెడిటేషన్ చేస్తున్నాము, ఓంకార మెడిటేషను. మీరు ప్రతిరోజు తప్పకుండా పదిహేను నిమిషాల పాటు ఈ ఓంకార జపం చేసినట్లయితే మీకు ఆరోగ్యం మరింత మెరుగుపడి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, ఓంకారం జపించడం వల్ల ప్రయోజనం ఏంటంటే ఓం జపించాలంటే మనకు ముఖ్యంగా కావాల్సింది చాలా ఏకాగ్రత ఉండాలి, అంటే కాన్సన్ట్రేషన్ చాలా అవసరము. మనసు శరీరాన్ని ఏకం చేస్తుంది ఈ ఓంకారం. ఈ ఓంకారాన్ని పఠించడం వల్ల రోజు వారి వారి జీవన ప్రయోజనకరంలో ప్రయోజనమైనటువంటి విశేషాలు వాళ్ళు పొందగలుగుతారు. అది కాకుండా మెరుగైనటువంటి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి, అంటే డిసిషన్స్, రైట్ డిసిషన్స్ రైట్ టైంలో తీసుకోవడానికి ఈ ఓంకారం ఎంతైనటువంటి మనకు ఉపకారంగా ఉంటుందని నేను మెడిటేషన్ చేసుకుంటూ, నేను ధ్యానం చేసుకుంటూ, నేను శివునికి సేవ చేసుకుంటూ, నేను ముందు మనిషిగా మారుతూ మీ అందరికీ తెలియజేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక మనిషి అనేవారు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా ఉండలేరు. కాబట్టి ప్యూర్గా ఉండాలంటే మీరు మెడిటేషన్ చేయాలి, ధ్యానం చేయాలి, దేవునికి సేవా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవన్నీ చేసినప్పుడు మాత్రమే మీరు కూడా పరిశుద్ధులుగా అయ్యి మీ మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటూ మీరు దేవుని సేవా కార్యక్రమాలు చేయగలుగుతారని ఈ వీడియో చేస్తా ఉన్నాను. అయితే ఈ విశేషాలన్నీ మీకు చెప్పినందుకు శ్రీ స్వామివారికి నేను ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే మీరు దైనందిన జీవితంలో నిత్యం ఒత్తిడితో మునిగిపోతూ ఉంటారో దీని నుంచి బయటపడేందుకు రోజు మొత్తం మీద కనీసం కొద్ది నిమిషాల పాటైనా మీరు ఈ ఓంకార నామా నామాన్ని జపించాలని, అది కాకుండా నరాలను మీరు శాంతపరచుకోవాలంటే మీకున్నటువంటి ప్రెషర్ని, ఒత్తిడిని, హార్మోన్లు విడుదల చే చేసినటువంటి హార్మోన్లు సంబంధించినటువంటి ఏ రకమైన ప్రాబ్లంలు ఉన్నా సరే మీరు ఈ ఓంకార జపం ద్వారా మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారని ఈ వీడియో చేయడం జరిగింది. సో భక్తులారా, మీరందరూ ఉదయాన్నే మీకు వీలు కుదిరినప్పుడు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉండాలంటే మీ ఇప్పుడు పనిచేస్తున్న చాలామంది ప్రజలు సాఫ్ట్వేర్లో, హార్డ్వేర్లో ఉన్నారు. వాళ్ళు లేటుగా లెగిసి, సూర్యోదయానికి ముందే లెక్కకుండా లేటుగా లెగిసి అప్పుడు స్నానపానాదులు చేసి, కొన్ కొంతమంది అయితే స్నానం చేయకుండానే ఆఫీసులకు వెళ్ళడం జరుగుతుంది. సో దానివల్ల మీకు పరిశుద్ధమైనటువంటి ఆరోగ్యం అనేది రావడం అనేది కష్టము. కాబట్టి మీ అందరికీ నేను బూస్టప్ కింద ఈ ఓంకారం గురించి చెప్తూ శివునికి ధ్యానం చేసుకుంటూ సూర్యోదయానికి ముందే మీరు వేకువజామునే లెగిసి స్నానం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళి స్వామివారి సేవా కార్యక్రమంలో పాలుపంచుకోవాలని, మీరందరూ కూడా ఈ ఓంకార నామాన్ని జపిస్తారని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి మీ అందరూ మేలుకోవాలి. ఎప్పుడైతే మనం మేలుకుని ధ్యానం చేస్తామో అప్పుడే మనం సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందగలుగుతాము. కాదు మేము ఇలాగే ఉంటాము అంటే మన ఆరోగ్యం ఆ రకంగానే ఉంటుంది. ఆ పరమేశ్వరుడు కాదు కదా, ఎవరు కూడా మనల్ని కాపాడలేనటువంటి అనారోగ్య పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు వేకువజామునే లెగిసి దేవుడికి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవుడికి దీపారాధన కార్యక్రమం కానీ సేవా కార్యక్రమం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారి సేవలో పాలు పంచుకుంటూ అక్కడ గుడి దగ్గర ధ్యానం చేయడం వల్ల నిశ్శబ్దమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి మీకు అంతా మంచి జరుగుతుందని ఈ వీడియో చేస్తూ మీ అందరి కోసం మీ మేలు కోరేవాడినై ఈ ఓంకారం గురించి మీకు తెలియజేయడం జరిగింది. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని ఆ పార్వతీ పరమేశ్వరుల వారిని ధ్యానం చేసుకుంటూ మరింత మందిని నా వీడియో ద్వారా ఎంకరేజ్మెంట్ చేస్తూ భక్తి మార్గంలో ఆరోగ్య మార్గంలో నడిపించాలని ఈ వీడియో చేశాను. హర్ హర్ మహాదేవ్ అంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఓం నమ శివాయ.